అందరికీ నమస్కారం ఈరోజు రావల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు భారీ లెవెల్లో ప్రెస్ మీట్ ఒకటి అరేంజ్ చేశారు ఆయన పార్టీ గురించి మాట్లాడకపోవగా కావలి ఎమ్మెల్యే కావ్య రెడ్డి గారు వైసీపీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు అయ్యా ప్రతాప్ రెడ్డి గారు నువ్వు అక్రమ కేసుల గురించి మాట్లాడితే గత సామెత ఒకటి ఉంది పెద్దవాళ్ళ సామెత పచ్చి భర్త పరమాణం కాస్త తెల్లారి నాకు చల్లాలి లేదంట అట్టాగున్న నీ పరిస్థితి నువ్వు ఎవరకో బాబులే కావాలి నియోజకవర్గంలో నువ్వు ఎంగకారీ అక్రమ కేసులు పెట్టించేవో నీకే తెలుసు నా మీద నా తమ్ముడి మీద ఎన్ని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని వేధించావో నీకు తెలుసు మాకు తెలుసు నువ్వు ఏదో ఒక చిన్న గొడవని ఒక రాజకీయ కుట్రలాగా సృష్టించి ఆ రోజు బయట నుంచి మనుషులు తెప్పించి మా తమ్ముడిని సమ్మిడితో కొట్టి గొడ్డతో నరికిచ్చింది నువ్వు కాదా మా తమ్ముడిని నారాయణ హాస్పిటల్లో చేర్పించుకుని మేము ట్రీట్మెంట్ చేయిస్తుంటే అప్పుడున్న శ్రీనివాసరావు గౌడ్ సీఏ గారు చెప్పి నువ్వు త్రీ నాట్ సెవెన్ మానది గట్టించిన వాస్తవం కదా నువ్వు మర్చిపోయావా అక్రమ కేసులు అంటే ఇదే అక్రమ కేసులు కావాలి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మీ వైసీపీ క్యాండిడేట్ పెట్టుంటే ఈ రోజు నీ ప్రెస్ మీట్లు అంతమంది ఆయన కూర్చునేవాళ్ళు కాదు ఇది అర్థం చేసుకో అక్రమ కేసులు అక్రమ కేసులు ఎందుకు పెట్టిందో అక్రమ కేసులు నువ్వు ఆర్ రవాట్లో కళ్ళు గీత కార్మికుల్ని నెంబర్షిప్ కోసం మేము అడిగితే ఆ రోజు మా మీద ఇన్ని కేసులు పెట్టించావు గుర్తులేదా నీకు లోకేష్ పాదయాత్ర వస్తుందని నన్ను తీసుకెళ్ళి బెదిరించి నీ ఇంట్లో ఆ రోజు ఫ్రెష్ అవ్వాలని పిలిపించి నువ్వు కండో కప్పాలని చూసావు ఇది వాస్తవం కదా ఈ పనులు మా ఎమ్మెల్యే చేస్తుంటే ఈ రోజు నీ పార్టీ ఉండదు కదా కాలంలో నువ్వు అక్కడ కేసుల గురించి మా ఎమ్మెల్యే గురించి ఎలాంటి మాటలు పాటాడటం సమంజసం కాదు దయచేసి మా ఎమ్మెల్యే గారి గురించి ఇంకొకసారి నువ్వు అసమర్థుడు కాబట్టే నీ జాతక అంతానానికి కాబట్టి నిన్ను ఓడిపోయావు ఆయన గెలిచాడు నీలాగా ఎక్కడ ఆయన ఎక్కడో ఆయన చేయలే నీలాగా ఆయన ఎక్కడ రౌడీదా చేయాల నువ్వు రౌడీ అప్పుడు నీ గోండాలు పెట్టుకుని మమ్మల్ని అందరిని బెదిరించావు అప్పుడు పోలీసులు కూడా నువ్వు గోడ లేక వాడేవు ఇప్పుడు అదే పోలీసు నిజాయితీగా డ్యూటీ చేస్తుంది నీ లాగాని కృష్ణారెడ్డి గారి పోలీసులు వాడుంటే నీ పరిస్థితి ఎందుకు గుర్తించుకో నా మీద అక్రమ కేసులు పెట్టాడు నీ మీద అక్రమ కేసులు పెడితే నీ నువ్వు కావుల్లో ఉండి పోరాడాలా నువ్వు ఎందుకు ఫలారైపోయావు నీ తప్పు లేకపోతే నువ్వు ఎందుకు కావులు నువ్వు పరారైపోయా నీ చేతగాంత నీ చేతగానే వ్యవహారాల్లో నీరు ఒక మంచి మనిషి మీద ఇలాంటి నిందలు వేయడం తప్పు ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే దర్మ రెంకృష్ణారెడ్డి గారి మీద ఇంకోసారి కానీ ఈ అక్రమ కేసులు ఇలాంటివన్నీ మాట్లాడితే నీకు బాగదు నైట్ పన్నెండు గంటలకి నైట్ పన్నెండు గంటలకే అప్పుడు నీ తొత్తులుగా పనిచేసిన పోలీసు మా ఇంటికి వచ్చి మా మరతలు చిన్న బిడ్డ వేసి ఉంటే పన్నెండు గంటలు తీసుకొచ్చారు మా అమ్మని మా మిసెస్ని మా తమ్ముడు వారిని అందరూ కూర్చొని నైట్ అంతా కూర్చోబెట్టారు నీకు సిగ్గుండ్రం గురించి మాట్లాడటానికి నువ్వు చేసిన అరాచనలు చెప్పుకుంటా పోతే ఒక కోట చెప్తా నీ మీద నువ్వు చేసింది అందుకని దయచేసి మరొకసారి మా ఎమ్మెల్యే గారి గురించి అసభ్యకరంగా మాట్లాడితే నీకు బాగుండదని హెచ్చరిస్తున్నాం నమస్కారం ఈరోజు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కమిషన్ గురించి కమిషన్ మహారాజే మాట్లాడాడు ఈరోజు అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి కమిషన్ గురించి నువ్వు మాట్లాడుతుంటే నిజంగా కావ నియోజకవర్గంలో ఒక సిగ్గు చేటు నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట కమిషన్లు నువ్వు ముసుడు లేఅవుట్ జన లేఅవుట్ మీద ఎకరా పదిహేను లక్షల లెక్క మీరు కొని అదే ఎకరాని యాభై లక్షల లెక్కన అమ్మి వంద కోట్ల కుమ్మకోణం కమిషన్ తీసుకొని అదేవిధంగా ఆ రోజు కలెక్టర్ మీ మాత్రం వినలేదని మీరు ఆ కలెక్టర్ ని బదిలీ చేయడం జరగలేదా ఒక్కో లేవ చేసిన ప్రతి ఒక్క మీ యొక్క వైసీపీ నాయకులు మీ యొక్క అత్యంత ఆత్మీయులు లేవ చేసిన ఆ లేవ చేసిన యజమానుల దగ్గర కూడా ఎకరాక ఐదు లక్షల లెక్కన నువ్వు కమిషన్ తీసుకోలేదా అదే విధంగా గ్రాముల మీద కానీ ఇసుక మీద కానీ మట్టి మీద కానీ నీ నీ కోసం నీ ఎలక్షన్ల కోసం కష్టపడిన మీ నాయకుల దగ్గరే నువ్వు ఎకరాకింతని నువ్వు తీసుకోలేదా అని చెప్పి నువ్వు కమిషన్ తీసుకోలేదా ఇంకొకటి మాట్లాడారు మీరు అక్రమ కేసుల గురించి అక్రమ కేసుల గురించి నువ్వు మాట్లాడుతూ నిజంగా నాకు ఆశయాసరంగా ఉంది ఎందుకంటే ఈ జనసేన పార్టీ తరఫున ఆ రోజు ఒక చిన్న ఫ్లెక్సీ వివాదంలో మీరు పదిహేడు మంది మీద అక్రమ కేసులు పెట్టి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి మీరు అది కూడా దాంట్లో చదువుకున్న వ్యక్తులు జాబ్ చేసే వ్యక్తులు ఇప్పటికీ పదిహేడు మంది కోట్లు చుట్టూ తిరుగుతున్నారయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒకసారి మీరు కళ్ళు తెరిచి చూస్తే నీ వెనక నువ్వు చూసుకుంటే నువ్వు ఎవరెవరి మీద ఇన్ అక్రమ కేసులు పెట్టేవన్నది కూడా తెలుస్తుంది దయచేసి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడి ఆ యొక్క గౌరవంగా కాపాడుకోవాలని ఈ సభ ఇంకొక తెలియజేస్తున్నాను